PM కిసాన్ 20వ విడత కేవలము లిస్టులో ఉన్నవారికి మాత్రమే. PM కిసాన్ 20వ విడత జూన్ 12లోగా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో జమ చేయడానికి అయితే కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి అందరికీ వస్తుందా? మనకు గతంలో 19వ విడతనైతే దగ్గర దగ్గర 10 కోట్ల మంది అన్నదాతల అకౌంట్లలో అయితే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అయితే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 2000 రూపాయల నగదును జమ చేసినటువంటి విషయం మనందరికీ తెలిసింది కదా. ఇప్పుడు 20వ విడత కిందనైతే కేవలము లిస్టులో పేరు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇవ్వనున్నట్లుగా సమాచారము. అయితే ఇప్పుడు ఆ లిస్టులో మీ పేరు ఉందా లేదా ఈ విధంగా తెలుసుకోవాలి. ఎప్పుడు మనకు అకౌంట్లో PM కిసాన్ సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతాయి అనే వాటి గురించి అయితే ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించబడ్డ పథకమే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి అన్నదాతలందరికీ అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం అయితే 6,000 రూపాయల నగదును అందిస్తుంది. అది 4 నెలలకు ఒకసారి అయితే అకౌంట్లో జమ చేస్తుంది నేరుగా. ఇప్పుడు 20వ విడత జూన్లోనైతే ఉంది. జూన్ 12లోగా అర్హత కలిగినటువంటి అన్నదాతల అకౌంట్లోనైతే 2000 రూపాయల నగదును జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే అమౌంట్ను కూడా సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ లిస్టులో ఉన్నటువంటి వారికి ఎందుకు అనంటే కేంద్ర ప్రభుత్వం గతం నుంచి కూడా చెప్తుంది, ఈకేవైసీ అనేటువంటిది పూర్తి చేసుకోవాలి తప్పకుండా, లేకపోతే మాత్రం PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు అయితే అకౌంట్లో జమ కావు అనేటువంటి విషయాన్ని పదే పదేనైతే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ చాలామంది అన్నదాతలు అయితే దాన్ని పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేసి అన్న మాకు PM కిసాన్ డబ్బులు రావడం లేదని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికైనా కూడా మీరు ఏదైతే అకౌంట్ PM కిసాన్కు ఇచ్చారో ఆ అకౌంట్కి అయితే ఈ కేవైసీని పూర్తి చేసుకోండి. మీ యొక్క ఆధార్ను బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకోండి, మీ మొబైల్ నెంబర్ను లింక్ చేయండి. ఖచ్చితంగా ఇలా చేసినటువంటి అన్నదాతలకు మాత్రమే కేంద్ర ప్రభుత్వము ఈ 2000 రూపాయలు నగదును అయితే ఇస్తుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా ఫార్మర్ ఐడి కార్డును అయితే చేసుకున్నటువంటి వాళ్లకు వెంటనే చేసుకోండి. మనకు నెక్స్ట్ ఇప్పుడు 20 విడత తర్వాత మనకు 21వ విడత నుంచి అయితే ఫార్మర్ ఐడి కార్డు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డును తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలన్నింటిలో కూడా ఖచ్చితత్వం ఉండడం కోసము, నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి వాళ్లకు పథకాలను అందజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి మీ సమీపంలో ఉన్నటువంటి రైతు వేదికల్లో కానీ లేకపోతే ఏఈఓలను సంప్రదిస్తే మీ యొక్క ఫార్మర్ ఐడి కార్డును అయితే వాళ్ళు క్రియేట్ చేస్తారు. దానికి కావాల్సిందల్లా కేవలము మీ యొక్క ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ మీ దగ్గర ఉంటే దానికి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మనకు ఫార్మర్ ఐడి కార్డు అనేటువంటి సక్సెస్ఫుల్ అవుతుంది. మనకు మాన్యువల్గా అయితే ఏమి ఇయ్యరు, కాకపోతే మన ఆధార్ నెంబర్ కొడితే ఫార్మర్ ఐడి కార్డు చేసుకున్నారా లేదా అనేటువంటిది తెలిసిపోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఫార్మర్ ఐడి కార్డును కూడా ప్రతి ఒక్క అన్నదాతనైతే చేసుకోండి. ప్రస్తుతం అయితే ఫ్రీగానే ఇస్తున్నారు, తర్వాతకి మళ్ళీ డబ్బులు పెట్టి చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓలను సంప్రదించండి. ఇప్పటికైతే మనకి 20వ విడతనైతే ఫార్మర్ ఐడి కార్డు అవసరం లేకుండానే 20వ విడత 2000 రూపాయల నగదు అయితే అర్హత కలిగినటువంటి అన్నదాతల అకౌంట్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇగో ఇది మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.